వస్తుండే.
రాని రాని మాట్లాడదాం.
ఏ శంకరన్న రమ్మని ఫోన్ చేసి ఏంది?
ఏ రెండు తమ్ముడు కల్లావు అని పిలిచిన.
మరి మంది జోలు నాకెందుకే?
ఏ మంజోలంటే ఆడు కూడా పరాయవాడు ఆడు.
అరే ఇయ్యరా, ఏంద్రా నువ్వు బాగా పోను పోను కొద్ది నాకు అక్కడ మాట్లాడక నువ్వేంద్రా మధ్యలో నాకు అర్థం కాదు.
ఏ ఓకు నువ్వు ఆడుతూ ఆడుతున్నా అంటున్నావురా.
ఆడతా నువ్వేంద్రా నువ్వు ఏంద్రా నువ్వు
కొడతావా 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 కొడతావా?
బాగా చేస్తారు. ఏ శంకరన్న నువ్వు లొల్లి పిలిచిన నాకు అర్థం కాదు.
రే రే ఆగు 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 ఆగు.
పల్లెటూరులో గొడవలు నేచురల్గా చూపిస్తున్నాము. షూట్లో గాయాలు కూడా అవుతున్నాయి. మా మీద దయ ఉంచి ఒక లైక్ కొట్టండి ప్లీజ్.
చూడు చూడు ఎట్లా పోతుంది.
రే ఆగుర్రా ఆగుర్రా రే. అరే నీ అవ్వ నీ నీ గుద్దల మన
శంకరన్న వాడు చేసిన పని ఏదో నీకు చూపిస్తుందా?
చూద్దాం పై. అది
వాడు నిన్నే నిన్నే అడుగు మందు నువ్వు యూరియా మందు చల్లేమే నా పొలానికి మొత్తం వాళ్ళకు నీళ్ళు మలుపుకుంటుండే.
అగో ఉదయం పెద్ద తోలుకొని వస్తుండు.
నీళ్ళు మలిపిండా?
అరే నీళ్ళు మలిపి నిన్నే మందు
పొద్దుగల కొడుకు చూసిపోయిండు, ఏం బతి చేసిండు
అట్లెట్లా మలుపుతాడు మరి అట్లాడు?
రాని ఎవరు భయమా నాకేమన్నా?
అడేం
అక్కడ మలిపింది కాక మళ్ళీ ఇక్కడ మలుపుతూ చూద్దరే.
చూద్దాం పా.
ఇంకా నువ్వే మాట్లాడు, ఏమన్నా అంటే నన్ను రంగులో చేస్తారు కానీ.
ఏ పా
అరే ఎందుకు మలుపు ఎందుకు తీస్తున్నారు కలవాలి?
ఎస్ఐ చెప్పిండు నిన్ననే
ఎస్ఐ చెప్తే మందాలి దానికే ఇక నీళ్ళు పెట్టుకుంటావా?
మందు చల్లిందంటే మరి నా పొలం అంతా ఎండిపోతుంది, ఏం చేయాలి నేను?
అరే పొలం ఎండిపోతే నీకు మందాలని మందాలు కలవాలా నీకు?
అరే
ఇప్పుడు ఈ పంటకు పెట్టుకోమని చెప్పిండా లేదా ఎస్ఐ?
అరే పంట చెప్పు పెట్టుకోమంటే బోరింగ్ కాడికి వెళ్ళి ప్లాస్టిక్ పైప్ తీసుకొచ్చుకొని వేసుకోరా.
అరే ఏపా అటువా అది చూద్దాంపా, అటు చూద్దాంపా, నాడు నాడు చూద్దాంపా.
నువ్వు గిల్లకెళ్ళి నువ్వు నువ్వు ఎట్లా పెడతావు? అదేంది? ఈడ తీస్తుండు అక్కడ మీది పొలం కూడా చిన్న పొద్దుగల నా కొడుకు చెప్పిండు, ఆ లొల్లి ఎందుకురా నువ్వు ఇంటికి రారా అని చెప్పినా.
ఇది ఎంత ఎంత తెంపినావు గలవ అది ఎంత తెంపినావు గలవ అది? ఆ గలవ ఎంత తెంపినావు?
ఇప్పుడు
ఇక్కడ మందాలి నీకు ఏర్పడలేదా?
పైపు లేదు నా దగ్గర, నేనేం చేయాలి మరి?
ఆ పైపు లేకుండా పైపు తెచ్చుకోవాలి నువ్వు.
అరే పైపు ఎస్ఐ చెప్పి ఇప్పుడు ఎస్ఐ అయితే నేను చెప్పిండా
నువ్వు మందాలి దానికే తెచ్చుకో, నీళ్ళు నీళ్ళు
నిన్ను
లేదా నీకు?
పెట్టుకుంటా
అడుగు మందు తల్లి నిన్న.
అడుగు మంది వెళ్ళింది మా వాళ్ళకి తెలుసు నాకు. అడుగు మంది నువ్వు నువ్వు చెప్తావా?
చూసుకోవాలి నువ్వు, అడగాలి నువ్వు, వాళ్ళు అడగద్దా?
కాదు నాకు చెప్పిండు అడుగు మంది వెళ్ళింది, నాకు చెప్పినావు నువ్వు అడుగు మంది వెళ్తే
బల కథలు దేవురు నీది.
అరే నీ నీకేం చెప్తారు? నువ్వు అడిగినా మరి పెద్ద అవసరం ఉంటే నీతో నువ్వు మాట్లాడే నీతో మాట్లాడతాను.
నాకు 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 పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చెప్పిండు పంట పెట్టుకోమన్నాడు.
పంట పెట్టుకోమంటే పైపు తెచ్చుకొని వేసుకోవాలి.
నీ నీ పొలం చూడు, నీ పొలం చూడు, నా పొలం చూడు.
నువ్వు గిల్లె
అరే ఉంటేదిరా నువ్వు వాళ్ళు చూసి ఇప్పుడు మంది అల్లి రాసాలే తెలుసుకొని నీళ్ళు పెట్టాలి అవసరం అయితే.
నువ్వు గిడికిరా,
ఎట్లా పెడతారు నువ్వు?
ఏ ఎవరో నువ్వు గల్లబడకు, నువ్వు
గిడికి నువ్వు గిడికిరా, ఈ పొలం ఈ
ఏ గక్కడ
గల్లబడకు, నువ్వు నువ్వు నడు నడు ఏ
పొలం చూస్తురా, నువ్వు రా ఇట్రా
నడు
దా నువ్వు రా.
ఇట్రా నువ్వు ఇట్రా.
పా నడు.
సంగతి ఏమనుకుంటున్నావు అర్థం కాదు.
నువ్వు పెద్దవాడి పెద్దవాడి తోలుకొస్తే నేను భయపడుతున్నా. ఈ పొలం ఎందుకు ఎండిపోతుంది? అది ఎందుకు ఎండిపోతుంది చూడు, పొలం చూడు ఎట్లా ఎండిపోతుంది, ఎట్లా ఎండిపోతుంది పొలం, ఎట్లా ఎండిపోతుంది, ఎట్లా ఎండిపోతుంది,
అనుకుంటున్నా అసలు అనుకుంటున్నా
అరే ఆగుర్రా, రే అరే
ఎట్లా ఎండిపోతుంది పొలం, ఎట్లా ఎండిపోతుంది పొలం,
చూసావాడు ఎట్లా కొడుతున్నా?
మాట్లాడదా ఆగుర్రా, ఎందుకురా?
ఎట్లా ఎండిపోతుంది పొలం, ఎట్లా ఎండిపోతుంది? నాకు ఎస్ఐ చెప్పిండు పొలం నీళ్ళు పెట్టుకోమని.
ఎండిపో అరే ఎండిపోతే ఆగి నీ నీకు ఇప్పుడు
అరే నువ్వు అడిగింది తప్పు కావాలనేది.
అరే నువ్వు అట్లా మాట్లాడతావు, నువ్వు పెద్ద మనిషి, నువ్వు నేను ఏమని చెప్పిండు?
నువ్వు నీళ్ళు అవరా మందాలిన కాడ నువ్వు మందాలిన పొలానికి నీళ్ళు ఎట్లా పెడతావు నువ్వు?
అరే మందు చల్లింది నాకు తెలుసా, మందు చల్లింది తెలుసా?
నువ్వు అవసరమైతే నువ్వు అడిగి పెట్టుకొని ఉంటే నీళ్ళు ఎట్లా పెడతావు నువ్వు?
నువ్వు ఆ పొలం ఆ పొలం చూడు, ఈ ఆ పొలం చూడు, ఈ పొలం చూడు.
అరే నీ పొలం ఎట్లా ఎండిపోయింది వాస్తవమే, అది ఎండిపోయింది కాదంటలేదు.
మరి పెద్ద తోలుకొస్తే భయపడతా అనుకున్నావు నేను?
ఆయన పెట్టుకోమని ఒప్పుకోడు కాడు.
అరే ఎండిపోడు కాదురా నువ్వు
ఈ పంట మనం పెట్టుకోమన్నాడు ఎస్ఐ, పెట్టుకుంటా కదా.
పంట మనం పెట్టుకుంటే అంటే బోరింగ్ కాడికి ఒక పైపు కొనుకొచ్చుకొని నేను వేసుకొని పెట్టుకో.
పైపు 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 లేదు ఇప్పుడు నా దగ్గర.
అడుగు మంది వెళ్ళా ఊరు మంది చల్లేదు నువ్వు.
పైపు లేకుంటే పైపు తెచ్చుకోవాలి, కొనుకొచ్చుకోవాలి నువ్వు.
కాదు మీద మీద కలవాడు నా పొలం చూస్తే ఏర్పడతలేదా?
ఆ కలవ అరే కలవడం నీ తప్పు కదా మరి. మంద
కళ్ళకు రక్తం
రక్తం
మందాలు అంతా పోయలేదా, నాశనం కాలే?
కళ్ళకు రక్తం వస్తుంది.
కుక్క గిరినాడు గిరి
వీడు తమ్ముడా వీడు?
అవురా
ఈ పొలం చూడు, కళ్ళకు రక్తం వస్తుంది నాకు.
అరే ఆ రక్తం వస్తుందంటే ఇప్పుడు నీకు ఇస్తా అన్నారు కదా నీళ్ళు.
ఇక్కడ అన్న అన్న అంటే ఎందుకని గిసుంటే నాకు గోసపడేది. ఇప్పుడు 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 ఓడిస్తారు నాకు వాడు.
ఎస్ఐ చెప్పినా ఎస్ఐ చెప్పినా ఇస్తానడు కదా నీకు.
ఇత్తా ఇస్తాడు కానీ ఇప్పుడు ఈ పంట ఎండిపోనా మరి?
ఎస్ఐ చెప్పినాం కానీ నీకు నీళ్ళు ఇస్తానడు కదా.
ఇస్తాడు.
ఇస్తా అంటే నువ్వు పైప్ వేసుకొని పెట్టుకోవాలి కానీ ఆడు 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 మందు తల్లింది అలాగే నువ్వు నీళ్ళు ఎట్లా పెడతావు?
అరే పైపు లేవు, టైంకు ఏం చేయాలి? ఎండిపోతుంది మొత్తం పొలం. మంది నాకు చెప్పిన మంది వెళ్ళినా ఏం తప్ప?
చల్ నీ తప్పది నువ్వు అట్లే మరి గుద్దబాబులు వచ్చా నేను ఎట్లా పెడతావు నా నీళ్ళు అలాగే?
మొన్న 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 ఏం మాట్లాడినావు, ఇలా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మొన్న ఏం మాట్లాడుతున్నావు మొన్న ఏం మాట్లాడినావు, ఇలా ఏం మాట్లాడుతున్నావు?
అరే మొన్న ఏం మాట్లాడు, మొన్న నీకు దాన్ని పంచాయతీ చేస్తావు రా, నీకు ఎందుకురా మాట్లాడదామన్నా నేను.
మరి ఏమైనా మరి చేయలేదు.
ఇప్పుడు మాట్లా మాట్లాడినా కదా ఇప్పుడు ఎస్ఐ గారు అవసరం నీళ్ళు పెట్టుకోమని చెప్పిండు,
ఎస్ఐ ఏమన్నాడు? పెట్టుకోమన్నాడు అన్నాడా?
ఇప్పుడు గట్ల కాదురా, ఇప్పుడు ఇలా
పెట్టుకోమన్నాడు.
మరిగా
ఇప్పుడు ఇలా పదివేల రూపాయలు ఖర్చు వచ్చింది, ఖర్చు ఓడు కడతారు ఇప్పుడు అది ఓడియాలరా.
వాళ్ళు నాకు చెప్పినావు నువ్వు?
ఇప్పుడు మందు చల్లింది వాళ్ళకి నీళ్ళు పెట్టు తక్కువ కారా చెప్పురా.
నీకు నీకెందుకు చెప్తాను, నాకు అర్థం కాదు.
మందు చల్లి చల్లిదానికి నీళ్ళు
నేను అట్లనే పెట్టుకుంటా. ఏం నువ్వు ఏస్తావు?
నీ కథ చేస్తాను ఇలా.
అగో అగో అరే సత్తరా రే అరే అరే ఆగురా రే
అబ్బా నేను వీడు ఏమనుకున్నాడు
అవురా
ఏమనుకుంటున్నా?
రే ఆగుర్రా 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 ఆగుర్రా
అరే నువ్వు ఎన్ని నువ్వు ఎన్ని చేసినా నేను నీళ్ళు పెట్టుకుంటా. నువ్వు ఎన్ని చేసినా నీళ్ళు పెట్టుకుంటా.
నీళ్ళు ఎట్లా పెడతావురా నువ్వు?
కథ చేస్తా, నీ కథ చేస్తా విన్నాను.
అరే నీళ్ళు పైప్ వేసి పెట్టుకోవాలి, నువ్వు ఎట్లా చెప్పినావు నీళ్ళు అవి నువ్వు?
ఎస్ ఎస్ఐ చెప్పిండు నాకు, ఎస్ఐ చెప్పిండు, ఎస్ఐ చెప్పిండు నేను పెట్టుకుంటా నీళ్ళు.
చల్ ఏమో సత్తరా ఏంది కొట్టుకో, నాకు అర్థమైతలేదు. మొన్న గట్ల కొట్టుకుర్రు.
ఇప్పుడు శంకరన్న ఇప్పుడు అసలు సంగతి ఏంది?
నీ ఓడనో ఓడనొక్కడు వస్తున్నా కరెక్ట్ ఇది.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు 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 చెప్పు మరి, వాడు
ఏ
ఓడనొక్కడు వస్తున్నా కరెక్ట్.
ఎట్లేక పడుతు, వాడే తప్పే, మరి ఎట్లేక పడుతుంది చూడు.
వారి తప్పు రే ఆగుర్రా ఆగుర్రా రే అరే నీ అవ్వ నీళ్ళు నీ గుద్దల మన ఆగురా రే రే ఆగుర్రా, చచ్చిపోతారా చచ్చిపోతారా మీరు,
ఏమంటారు? ఎగబడ్డ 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 ఎగబడ్డ. నువ్వు చూసినావు ఎట్లా దింపినావు?
చచ్చిపోతారా
నువ్వు చూసినావు?
అరే ఇప్పుడు నువ్వే చెప్పాయి మరి, ఇదేంది ఇక ఇప్పుడు స్టేషన్ పోతే ఇదే బట్టలతో.
నేను కూడా పోతా పో. నేను పోతా ఇప్పుడు. నువ్వు నేను పోతా పో.
మీరు. వారి మీరు ఏం మనుషులు? మీరు మనుషులు కాదు గాడిదలు కావరా మీరు.
అరే ఒక్కసారి నువ్వు ఈ పొలం చూడు, ఈ పొలం చూడు.
చల్ వెస్ట్ కాదు వెళ్ళాలా మీరు? మనుషులేనా మీరు ఏమన్నా అసలు? నాకు అర్థం కాదు.
అరే ఈ పొలం చూడు ఒకసారి ఎట్లుందో.
అరే పొలం ఎండిపోయింది రాని కాదంటలేము దానికి. నీకు వాడు పెట్టుకోమన్నాడు కాదు నీళ్ళు, నీళ్ళు నీళ్ళు పెట్టుకోమన్నప్పుడు నీకు అవసరమైతే అన్ని అడిగి అవసరం పైప్ వేసుకొని పెట్టుకోవాలి, అది చేసుకోవాలి.
నేను నేను ఇయ్యాలనే పొద్దుగా వచ్చి తెంపినా అని కొడుకు చూసిండు.
కానీ
వాడు కావాలనే పోయి మేము వదిలేసి.
మరి చెప్పాడా ఆయన కొడుకు?
మరి నా పొలం ఎండి నా పొలం ఎండిపోయినా నా పొలం ఎండిపోయినా ఎండిపోయినా మరి గిట్లా
ఆయన కొడుకు చెప్పకుండా వాళ్ళు చెప్తారు కదా మరి. పొలం అరే ఎండిపో అని ఎండిపో ఆడు ఒప్పుకున్నా ఎస్ఐ దగ్గర నీకు నీళ్ళు నీళ్ళు పెడతానుగా.
ఇగో కొంచెం గిట్లా చెప్పుడు చెప్పుడు
నువ్వు మొన్న ఆయన అంగి చింపలేదా?
నేను చెప్పినా గుండీలు పోయినా నీకు అంతే.
అవు చింపలే.
నా అంగి మొత్తం తుప్పు తుప్పు తెంపిండు.
ఏ అంగి చింపినావు? నేను లేనాడా? ఆనాడు ఆయన అంగి చింపుతుంది, ఆయన కట్టుతోడు కొడుతుంది.
ఇట్లా ఇట్లనే ఉంటుందా కథ? ఇట్లనే ఉంటుంది ఇక.
అరే ఇట్టే ఉంటా అంటే ఇప్పుడు నీకు నీళ్ళు పెట్ట పెట్టుకోగా అద్దాయి అద్దాయి తనలే కదా.
ఇప్పుడు నువ్వు పెద్ద మనిషి వచ్చినావు, నేను పెట్టుకోవాలి, నా ఒకటి ముచ్చట చెప్పు.
పెట్టుకుంటే పైప్ వేసి పెట్టుకోవాలి నువ్వు, పైపు లేకుండా పెట్టుకోకు.
అరే పైపు లేదు నా దగ్గర.
అగో నకాలు చెప్తున్నావు నువ్వు గిట.
అయితే వా వాడన కథం కావాలి, నేను కాదు ఓలా నొక్కలు ఉండాలి ఇక్కడ.
మళ్ళా గవే పిచ్చి పుగ్గులు మాట మాట్లాడుతావు, నాకు అర్థం కాదు.
అంతే మరి అంతే.
నువ్వు
అరే నేను మీద నేను ఏమనలేదు, లక్ష్మీ కొట్టాడు
మీ దగ్గర వాడు మరి నువ్వు నీ మందు చల్లుకున్న పొలంలోకి నీళ్ళు పెడితే ఏమన్నట్టు
ఆ బంది నాకు చెప్పిండా అంటే ఆడు చెప్పడానికి కొడుకు చెప్పడు.
అని నీకు చెప్పాలా నీకు? నువ్వు నీళ్ళు, అరే నీకు దిమాకు ఉందారా? నీ నీళ్లు పెట్ నీళ్లు పెట్టుకుంటాను అడిగావు అని అడిగేవారు.
అరే నాకు తెలియదంటే మరి అట్లే వాడు లంగ వాడు ఆయన గురించి నీకు తెలుసా? మొన్న అట్లే కలవడ్డాడు. ఎస్ఐ చెప్పిండని నేను వచ్చిన అత్త మరి మర్యాద కొద్ది మాట్లాడుంటుందా? ఏగవాడు నా మీద
మొన్న కలవాడంటే నువ్వు ఆయన అంజాతం పని కొట్టలేను.
ఏం కొట్టినా నన్ను నన్ను కొడితే నేను ఎంత దూరం పడ్డా?
నువ్వు నువ్వు కొట్టు ఆ పడ్డవు నేను ఆడు ఆయన ఆయన కూడా కొట్టావు కదా, అంజాతం చెప్తూ కదా.
కొట్టుడు కాదు, వాడిని వాని కథ చెప్తా. అనే నేను ఉన్నా, మీరు వచ్చా కావాలని ఉన్నా నేను. నా కొడుకు కూడా ఫోన్ చేసిండు, ఫోన్ చేస్తేనే ఈడున్నా, మీరు కా ఈయనే ఉన్నా నేను.
అగో నీకు ఈ మొండి లెక్కలేదు, నాకు అర్థం కాదు. అంటే వాళ్ళు ఇప్పుడు కొడుకు ఆయన కొడుకులు వస్తారు, నీ కొడుకులు వస్తారు, ఇప్పుడు గొడవ తయారు చేసుకుంటారు మళ్ళా.
అరే నా కళ్ళకు రక్తం వస్తుంది, వాని తమ్ముడు అని చెప్తే నాకు ఇజ్జత్ పోతుంది. వాళ్ళని చూస్తే కాపాలు పక్కపట్టు కాపాలు చూస్తే గిట్ల ఎండిపోతే ఆగ్రా పొలం అంటారు.
అరే ఏందిరా అది వారి కర్మం కగ్గిదాలి. ఇప్పుడు నీకు నువ్వు ఒక్క పైప్ వేసుకొని నీళ్ళు పెట్టుకుంటే ముట్టిపోయేదానికి నువ్వు అనవసరంగా మందు తల్లి దానికి నీళ్ళు ఎట్లా పెడతావు?
గింత పాపం ఉంటుంది వాడు. ఒక్కసారి నువ్వు ఒక్కసారి నువ్వు ఇప్పుడు నువ్వు
ఇల్లు ఎట్లా తయారు చేస్తావు? నువ్వు కావాలా తయారు చేస్తావు నువ్వు.
ఇప్పుడు ఒక నువ్వు పెద్ద మనిషి అందాలు వచ్చినావు కదా, ఆయన పొలం చూడు, నా పొలం చూడు, మరి నువ్వే చూడు, నువ్వు చూడే ఆయన పొలం చూడు, నా పొలం చూడు.
అవు అరే నీ పొలం నీ పొలం ఎండిపోయింది వాస్తవమే, ఎండిపోయింది వాస్తవమే, పొలం ఎండిపోయింది వాస్తవమే కాదంటలేం.
మరి ఎండి ఎండి ఎండిపోయిందన్న నీళ్ళు పెడితే మరి ఊరికొచ్చి మీద కనబడుతుంది.
ఎండి ఎండిపోయిందంటే నువ్వు పైప్ వేసుకోవాలి,
పైపు పైపు ఇప్పుడు లేదు, పైపు తెచ్చా కాగాలి కదా.
పైప్ వేసుకోవాలి ఆయన ఆయన పొలంకే గలవట్టి చెప్తావు నువ్వు.
అరే గర్వ తెంపినా నాకు మంది సంగతి నాకు తెలియదు, నాకు చెప్పిండు అవునన్నా
అరే మళ్ళీ తెలుసుకోవాలి, కనబడుతుంది నీకు మందాలు ఇది అలా వాళ్ళు చూసుకోవాలి.
అని సంగతి చెప్తా ఇప్పుడు కాదు.
అరే ఇప్పుడు ఆడు పోలీస్ స్టేషన్కి అయ్యిండు.
పోనీ
మన కులం కలిసి కులం కులం పెద్దలతోటి అవసరమైతే ఏ మనిషి ఒక్కరు మనిషి రాకున్నా కానీ ఐదు వందలు జుర్మానా అని చెప్పి అందరినీ కులములంతా కూర్చుని పెట్టి మాట్లాడుకోవాలి కానీ లేకుంటే మీరు కొట్టుకొని సత్తరు.
వాని గురించి తెలియదు, వానికి బలుపు బాగుంది. నేను
బల్పు కాదురా, నీ నీ చక్కగా ఉంది ఏంద్రా నువ్వు వాళ్ళకే నీళ్ళు ఎందుకు మలుపుకున్నావు నువ్వు?
అరే నాకు తెలియదు మంది వెళ్ళిందంటే మళ్ళీ అట్నే
ఇప్పుడు ఇప్పుడు ఆ సాయిని బదిలాడి తీసుకొస్తా నేను పోయి ఇప్పుడు స్టేషన్కి పోయిండు తీసుకొస్తా ఇప్పుడు నేను.
నా పొలం ఎండిపోయింది, నువ్వు బతిలాడి తీసుకొస్తావు ఎట్లా చేస్తావు, కానీ నీళ్ళు అయితే నేను పెట్టుకుంటా, నా పొలం ఎండిపోతున్నా.
నీళ్ళు అయిపోయా పెట్టుకుని మందే నువ్వు నీళ్ళు ఆగు, నువ్వు అవసరమైతే మరి ఎందుకు ఎందుకు ఇది అతను తయారు చేసావు నువ్వు?
ఎందుకు?
నువ్వు అవసరమైతే దానికి పైప్ వేసుకొని పెట్టుకుంటే అంత గొడవ వచ్చు నీకు. ఆ నీళ్ళు పెట్టుకున్నావు అది చేసుకుని మళ్ళీ మందు తల్లిన దానికి అది పోయి మళ్ళీ వేయండి ఇప్పుడు.
అరే ఇది మొత్తం ఎండిపోతున్నా తెంపిన నేను.
అంగంతా చింపినావు నువ్వు, నువ్వు చెప్పుకుంటివి అంగా తొక్కుతూ కొట్టుకుంటువి నడవనే మేమెందుకు కూడా ఉండి నడవ పెద్ద మనుషులు
ఇదిగో నా అంగి నా అంగి చింపలేదా? నా అంగి చింపలేదా? నువ్వు పెద్ద మనిషివి, సమానం మాట్లాడు, నువ్వు ఏకపక్షం మాట్లాడకు.
సమానం మాట్లాడకుంటే నీకు మొన్న మొన్న కూడా ఒప్పియలేదా నేను సమానం మాట్లాడుకుంటే?
మరి ఒప్పి తాగుతుండు, మీ ఊరికొచ్చి మీద పడుతుండు.
అవును ఇప్పుడు వాడికి పోతే ఆ స్టేషన్కి అయిన స్టేషన్కి అయిన తర్వాత నువ్వే పోతాను, నీ పోలీస్ స్టేషన్కి పోతాను.
ఎస్ఐ ఏమన్నాడు స్టేషన్కి పోతే పెట్టుకోమంటేనే వచ్చి పెట్టుకున్నా తప్ప.
మొన్న మొన్న ఎడాగు నువ్వు మొన్న పోలీస్ స్టేషన్ నువ్వు నువ్వు మొన్ననే పోలీస్ స్టేషన్కి పోతాన్నావు. సరిగా ఏదైనా ఒకటి మాట్లాడదాం దాయిగా, అవసరమైతే అందరు కులం పెద్దలు కులం పెద్దలు కూర్చోబెట్టి అందరు మాట్లాడదాం పైగా మాట్లాడే అవసరం అయితే మీకు ఈ గొడవలు చచ్చికో చచ్చిపోతారు కొట్టుకొని. అక్కడ వాడికి ఇక్కడ వాడికి చేద్దాం, ఈ లాభం లేదు. ఇంత ఘోరం ఉంటుంది రా అని.